శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత కథ. పూర్వము ఒకప్పుడు శౌనకాది మహామునులు కొందరు నైమిషారణ్యమున కూడియున్నవారై సూతమును చూసి ఇట్లు అడిగినారు. ఏ వ్రతము చేసినా ఏ తపస్సు చేసినా కోరిన ఫలములు సిద్ధించునో అట్టి దానిని తెలుపుమని మహామునులు సూతుల వారిని కోరినారు. అందులకు సూతముని, ఓ మునులారా, పూర్వం ఒకప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణువును ఇదే విధముగా కోరగా శ్రీహరి ఆనతిచ్చిన విషయమును మీకు ఎరిగించెదను, శ్రద్ధగా వినండి అని ఇట్లు చెప్పెను. పూర్వము ఒకప్పుడు నారద మహాముని సకల లోకములను తిరుగుచు మార్గదేశమున భూలోకమునకు వచ్చెను. నారద మహాముని భూలోకమున మానవులు పడుతున్న కష్టములను చూసి వీరికి కష్టములు ఎట్లు తొలగును అని ఆలోచించుచు విష్ణులోకమునకు వెళ్ళెను. నారద మహాముని విష్ణులోకంలో చతుర్భుజుండు, తెల్లని శరీర ఛాయగలవాడు, శంఖము చక్రము గదా పద్మం మొదలగు అలంకారములు గలవాడగు శ్రీహరిని చూసి ప్రార్థించెను. మనస్సుతో ఊహించుటకు గాని వాక్కుతో వివరించి చెప్పుటకు గాని శక్యముగాని అతీతమైన రూపము కలవాడా, ఆది మధ్యాంత రహిత నిర్గుణుడవైన సుగుణాత్ముడవై అయినటువంటి ఆది పురుషుడవైన భక్తుల బాధలను తొలగించిన శ్రీమన్నారాయణ, నీకు భక్తితో నమస్కరించుతున్నాను. ఆ శ్రీహరి ఆ స్తోత్రమును విని నారద మహామునితో ఇట్లు అనెను. ఓ నారద మహాముని, నీవు వచ్చిన కారణమేమి? నీ కోరిక తీర్చేదను చెప్పుము అనెను. నారదుడు శ్రీ మహావిష్ణువు చూచి, జగద్రక్షక, భూలోకమున మానవులు నానా కష్టాలు పడుతూ నానా యోనులందు పుట్టుచు ఎన్నో బాధలు అనుభవిస్తున్నారు. వారులకు ఆ కష్టం ఎట్లా తొలగును? దానికి ఏమైనా ఉపాధం ఉంటే చెప్పి అనుగ్రహించండి అని ప్రార్థించెను. అందులకు శ్రీహరి ఇట్లు చెప్పసాగెను. నారద మహాముని, నీవు లోకహితార్థమై చక్కని విషయమును అడిగితివి. ఇందులకు ఒక వ్రతము కలదు, అది సత్యనారాయణ వ్రతము. ఆ వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారు ఇహలోకమున సకల ఐశ్వర్యములు పొందిన వారై పరమున మోక్షమును పొందుదురు. అది విని నారదుడు ఇట్లు అడిగినాడు. ఓ దామోదర, ఆ వ్రతము ఆచరించడం వలన ఏమి ఫలితం కలుగును? ఆ వ్రతము ఎటుల ఆచరించవలెను? దానిని ఇదివరలో ఎవరు ఆచరించినారు? అది అంతయు సవిస్తరముగా తెలుపుమని కోరెను. అందులకు శ్రీహరి ఇట్లా చెప్పసాగాను. సత్యనారాయణ వ్రతము సకల దుఃఖములను నివారణ చేయును, సకల ఐశ్వర్యములు కలుగజేయును, సంతానము కలుగును, సర్వత్రా జయప్రదముగా ఉండును.
ఈ వ్రతము వైశాఖ మాసమందు గాని, మాఘ మాసమందు గాని, కార్తీక మాసమున గాని, ఒక శుభదినంబున గాని ఆచరింపవలెను. కష్టములు సంభవించినప్పుడు, దరిద్రంతో బాధపడుచున్నప్పుడు ఈ వ్రతము చేయుట మంచిది. ఏదైనా వివాదం కలిగినప్పుడు ఈ వ్రతము ఆచరించినచో అట్టి వివాదమును తప్పక జయము కలుగును. నారద మహాముని ఈ వ్రతమును శక్తిగలవారు ప్రతి నెల ఆచరించవచ్చును, లేదా సంవత్సరంలో ఒకమారైనా చేయవచ్చును. ఎవరి శక్తి అనుసారము వారు చేయవచ్చును. సత్యనారాయణ వ్రతము పౌర్ణమి తిథియందు గాని, ఏకాదశి నాడు గాని, రవి సంక్రమణ దినమును గాని చేయవలెను. సూర్యోదయమునకు పూర్వమే నిద్రలేచి కాలకృత్యములు నెరవేర్చుకొని స్నాన సంధ్యాన అనుష్ఠానములు యథాప్రకారం నిర్వర్తించుకొని శుచి అయి నిశ్చల భక్తితో దేవాది దేవ శ్రీ సత్యనారాయణ ప్రభు నీ అనుగ్రహము పొందుటకై భక్తి శ్రద్ధలతో ఈ వ్రతమును ఆచరించుచున్నానని తన మనసున స్వామిని ధ్యానము చేసుకొని నమస్కారము చేయవలెను. ఆ విధముగా సంకల్పం చేసి మధ్యాహ్న కాలమున కూడా కర్మానుష్ఠానములు నెరవేర్చుకొని సాయంకాలం మరలా స్నానం చేసి రాత్రి ప్రారంభ కాలమున ఈ వ్రతమును ఆచరింపవలెను. పూజా స్థలమును గోమయముతో అలికి శుద్ధి చేసి వరిపిండి మొదలగు ఐదు రంగుల చూర్ణములతో ముగ్గులు పెట్టి దానిపైన నూతన వస్త్రములు పరిచి దానిపై బియ్యము పోసి దానిపై కలశమును ఉంచవలెను. కలశమును వెండితో గాని రాయితో గాని తుదకు ఇత్తడి లేదా మట్టితో గాని చేయవలెను. లోభత్వము చేయరాదు. యథాశక్తి అన్నీ ఆచరించవలెను. ఆ కలశము మీద మరలా కొత్త వస్త్రము పరచవలెను. నూతన వస్త్రముల మీద సత్యనారాయణ ప్రతిమ ఉంచవలెను. ఆ ప్రతిమ ఒక కర్షము బంగారముతో గాని, అర్ధ కర్షము బంగారముతో గాని, లేదా తుదకు పావు కర్షము బంగారముతోనైనా చేయించి పంచామృతములతో అభిషేకము గావించి మండపముగా ఉంచవలెను. ముందు విఘ్నేశ్వరుని పూజ చేయవలెను. తరువాత లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని, పరమేశ్వరుణ్ణి, పార్వతిని, సూర్యుడు మొదలగు నవగ్రహములను, ఇంద్రాది అష్టదిక్పాలకులను, అధిదేవత ప్రత్యధి దేవతలతో సహా పూజించవలెను. మొదట కలశమున వరుణదేవుణ్ణి పూజ చేయవలెను. విఘ్నేశ్వరుడు మొదలగు ఐదుగురు దేవతలను కలశమునకు ఉత్తరమున మంత్రములతో ఉదక సమాప్తిగా ప్రతిష్ఠించి పూజ చేయవలెను. తరువాత అష్టదిక్పాలకులను తూర్పు మొదలగు ఎనిమిది దిక్కులందు ప్రతిష్ఠించి పూజ చేయవలెను. పిదప సత్యనారాయణ స్వామిని కలశం మీద పూజ చేయవలెను. నాలుగు వర్ణముల వారు, స్త్రీలు పురుషులు కూడా ఈ వ్రతము ఆచరించవలెను. బ్రాహ్మణులు కానివారు పౌరాణికముగానే వ్రతము ఆచరించవలెను. తుదకు ఏ దినమునైనను సాయంకాలం ఈ వ్రతమును ఆచరించవలెను. వ్రతమును చేయువారు బ్రాహ్మణులను బంధువులను పిలుచుకొని వచ్చి చేయవలెను. అరటి పండ్లు, ఆవుని ఈ ఆవు పాలు, గోధుమ నూక, అది లేనిచో బియ్యము నూక, చక్కెర లేనిచో బెల్లము, ఇవి అన్నీ సమానముగా అనగా షేరుం బావు చొప్పున చేర్చి ప్రసాదము తయారు చేసి స్వామికి నివేదన చేయవలెను. ఆ విధముగా నైవేద్యము జరిగించి పిమ్మట బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణలిచ్చి కథ శ్రద్ధగా విని బంధుమిత్రాదులతోడ బ్రాహ్మణులతోడ కలిపి భోజనము చేయవలెను. సత్యనారాయణ స్వామికి ప్రీతిగా నృత్య గీతాదికములను జరిగించవలెను. ఇది భూలోకమున కలియుగమునందు ఇష్ట కామితార్థములను బడయుటకు మిక్కిలి సులభమైన మార్గము. తర్వాతి మార్గంలో సత్యనారాయణ స్వామి కథ చేసి వ్రత వ్రత చేసి వ్రతము చేసిన వారు ఏ విధమైన ఫలితాన్ని పొందారో ఆ కాశీనగరమున బ్రాహ్మణ గురించి తెలుసుకుందాము. చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా శక్తివంతమైనది.